Team India star allrounder Hardik పాండ్యాతో అలాగే రోహిత్ శర్మ ఇంకా సూర్యకుమార్ యాదవ్ వీళ్ళ విషయంలో చాలా రకాల రూమర్లు అయితే మొత్తం అంతా కూడా చక్కర్లు కొట్టేస్తున్నాయి క్రికెట్ ప్రపంచం అంతా. ఈ క్రమంలో ఆహ్, భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మొదటి టీ ట్వంటీ మ్యాచ్‌కి సంబంధించి కూడా సూర్యకుమార్ యాదవ్ కొన్ని విషయాలు చెప్పాడు. అయితే నిజానికి టీ ట్వంటీ కెప్టెన్సీ అందరూ కూడా హార్దిక్ పాండ్యాకే వస్తుందనుకున్నారు. ఎందుకనంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత హార్దిక్ పాండ్యా మంచిగా పర్ఫామ్ చేసిన తర్వాత ఖచ్చితంగా హార్దిక్ పాండ్యానే అని అనుకున్నారు. కానీ రోహిత్ అండ్ బీసీసీఐ సెలెక్టర్లు ఇంకా ఆహ్, గౌతమ్ గంభీర్ వీళ్ళ ముగ్గురు నిర్ణయం ప్రకారం హార్దిక్‌ని పక్కన పెట్టేసి సూర్యకుమార్ యాదవ్‌కే ప్రధానమైన ఆహ్, సీట్ ఇచ్చారు. ఎందుకనంటే హార్దిక్ పాండ్యాకు గాయాలు ఎక్కువ. సూర్యకుమార్ యాదవ్‌కి ఆ గాయాలు లేవు. అంతేకాకుండా టీ ట్వంటీలలో Suryakumar Yadav super duper king అని చెప్పుకోవాలి. మరోవైపు హార్దిక్ పాండ్యా బౌలింగ్ విషయంలో చాలా అంటే చాలా నెమ్మదిగా వెనకగానే ఉన్నాడు. ఈ క్రమంలో హార్దిక్ పాండ్యా సూర్యకుమార్ విషయంలో కొద్దిగా అసంతృప్తిగా ఉన్నాడని, అందుకనే వాళ్ళిద్దరి మధ్య గొడవలయ్యాయన్న మాటలు వినిపించాయి. అయితే దానిపైన మొట్టమొదటిసారి సూర్యకుమార్ యాదవ్ స్పందిస్తూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. హార్దిక్ పాండ్యాతో ఇప్పటివరకు నా రిలేషన్ బావుంది. టీ ట్వంటీ కెప్టెన్సీ అనేది నాకు దక్కిన అదనపు బాధ్యత మాత్రమే. టీమ్ లీడర్షిప్ గ్రూప్లో హార్దిక్ పాండ్యా కూడా ఒక భాగమే. మేమిద్దరం మంచి స్నేహితులం. అయితే చాలామంది రోహిత్ భయ్యా, హార్దిక్ పాండ్యా మధ్య గొడవలున్నాయని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ క్వశ్చన్ని, ఈ ప్రశ్నని నన్ను అడగడానికైతే లేదు. వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి వ్యవహారాలు ఉన్నాయనేది వాళ్ళిద్దరిలో ఒకళ్ళని అడిగితే బావుంటుంది. అయితే సాధారణంగా ఏ ఏ ఫీల్డ్‌లో అయినా అంటే ఏ కెరియర్‌లో అయినా సరే చిన్న చిన్న మాట పట్టింపులు, విభేదాలు అనేవి సర్వసాధారణంగా వస్తుంటాయి. అది ఎలా తీసుకున్నావు? ఎలా రిసీవ్ చేసుకున్నాము? ఎవరు ఎలా స్పందించారనే దానిపైనే అవతల వాళ్ళ అవుట్‌పుట్ అనేది ఉంటుంది. సో, రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా గురించి దయచేసి మీరు వాళ్ళని అడిగితే కరెక్ట్ సమాధానం వస్తుందని చెప్పాడు. అంటే దీన్ని బట్టి చూసినట్టయితే వాళ్ళిద్దరి మధ్య సంథింగ్ ఉంది. వాళ్ళని అడిగితే కరెక్ట్ ఆన్సర్ వస్తుందనేది సూర్యకుమార్ యాదవ్ అభిప్రాయం అన్నమాట.